హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. చుక్క నూనె వాడకుండా చేసుకునే ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని వారంలో రెండు మూడు సార్లు ఒక చిన్న కప్పుడు తీసుకున్నారంటే జుట్టు రాలటం తగ్గి ఒత్తుగా పెరగడమే కాకుండా కాంతివంతమైన చర్మం, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతుంది. మరి ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక చిన్న కప్పుడు అలసందలు తీసుకోవాలి. ఇవి నల్లవైనా ఎర్రవైనా తీసుకోవచ్చు. వీటితో పాటు ఒక చిన్న సైజు బీట్రూట్, కీరా, క్యారెట్, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ ఒకరికి సరిపడా క్వాంటిటీని అయితే చూపిస్తున్నానండి. మీరు దానికి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి. ఈ అలసందల్ని ఒక బౌల్లోకి తీసుకొని మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక రెండు గంటల పాటు నాననివ్వాలి. ఆ తర్వాత రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని తీసుకోవాలి. అలాగే బీట్రూట్, కీరా ఇంకా క్యారెట్ని ఇలా పెద్ద రంధ్రాలు ఉండే వైపు తురుముకొని తీసుకోవాలి. బీట్రూట్ని చెక్కు తీసి ఇలా తురుముకున్నాను. అలాగే క్యారెట్ని కూడా తురుముకొని తీసుకున్నాను. ఆనియన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కీరాని చెక్కుతో సహా తురుముకున్నానండి. కీరా చాలా లేతగా ఉంది కాబట్టి చెక్కు తీయాల్సిన అవసరం లేదు. వీటన్నింటితో పాటు ఒక చిన్న సైజు పచ్చిమిర్చిని ఇంకా కొంచెం కొత్తిమీరను కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో ఉడికించి తీసుకున్న అలసందలు, అలాగే తురిమిన బీట్రూట్, క్యారెట్, ఇంకా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్, తురిమిన కీరా, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను. వీటన్నింటితో పాటు ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇందులోనే మరొక పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు సాల్ట్ లేకపోయినా తినేవారైతే సాల్ట్ని స్కిప్ చేసినా కూడా చాలా మంచిదండి. లేదంటే సాల్ట్కి బదులుగా బ్లాక్ సాల్ట్ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్పూన్ తోటి అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద స్పూన్ల వరకు పెరుగుని వేసుకోవాలి. పెరుగులో వాటర్ ఏమీ లేకుండా క్లాత్లో వేసుకొని వడకట్టుకొని వేసుకోవాలి. ఇలా పెరుగు వేసిన తర్వాత పెరుగు కూడా బాగా కలిసేలాగా మరొకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇందులో క్యారెట్ ఇంకా బీట్రూట్ని వాడటం వల్ల ఇవి ఐరన్, ఫోలేట్ని ఎక్కువగా కలిగి ఉండి ఐరన్ డెఫిషియన్సీని తగ్గించడమే కాకుండా తలలో రక్త ప్రసరణ బాగా జరగడానికి హెల్ప్ చేస్తాయి. అలసందల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల శరీరానికి కావలసిన ప్రోటీన్ అంతా అందుతుంది. పెరుగు ప్రోబయోటిక్ని కలిగి ఉండి గట్ హెల్త్ని పెంచుతుంది. దీనివల్ల తలలో చుండ్రు అనేది తగ్గిపోతుంది. కీరా అనేది తలని చల్లబరిచి జుట్టు బాగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న సలాడ్ని బౌల్లోకి తీసుకొని తినే ముందు ఇందులో డ్రై రోస్ట్ చేసిన పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే ఫ్లాక్స్ సీడ్స్ని ఒక్కొక్కటి హాఫ్ స్పూన్ చొప్పున యాడ్ చేసుకోవాలి. వీటిని తీసుకోవడం వలన జుట్టుకు కావలసిన విటమిన్ ఈ, బయోటిన్ ఇంకా zinc, omega three fatty acids వంటివి పుష్కలంగా లభించి జుట్టు రాలటం తగ్గడమే కాకుండా ఒత్తుగా పెరుగుతుంది, అలాగే షైనీగా మారుతుంది. వారంలో రెండు మూడు సార్లు బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఓ చిన్న కప్పుడు ఇది తీసుకున్నట్లయితే రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయి. అంతేకాకుండా ప్రతిరోజు రెండు లీటర్ల వాటర్ని ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవి పాటిస్తూ ఒక నెల రోజుల పాటు ట్రై చేశారంటే జుట్టు రాలటం తగ్గి ఒత్తుగా పెరగటమే కాకుండా చర్మం కాంతివంతంగా మారుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతుంది.